సీత, నిన్న మీ పేరు తెలుసుకుందాం అనుకున్నాను, తెలుసుకున్నాను. ఇవాళ మిమ్మల్ని కలుసుకుందాం అనుకున్నాను, కలుసుకున్నాను. ఈ పాటంతా మీకోసమే అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.
లా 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 లా.
అమ్మా సీత, అప్పుడే వచ్చేసేమమ్మా, కాలేజీకి వెళ్ళేదా?
ఒంట్లో బాగాలేదమ్మా.
అదేమిటే ఇప్పుడే కదే లేడి పిల్ల గంతులేసుకుంటూ వెళ్ళావు?
అది కాలు తిమ్మిరెక్కిందమ్మా.
ఏదో కూని రాగాలు కూడా తీసినట్టు గుర్తు.
అది తలనొప్పిగా ఉంటే నొప్పి మర్చిపోవడానికమ్మా.
ఏమిటో నువ్వు చెప్పిన దానికి చేసిన దానికి ఒక్కటి పొంతనుండదు. సర్లే వెళ్ళి బట్టలు మార్చుకో, ఆ చింపిరి గుడ్లు చూడలేక చస్తున్నాను. ఇంట్లో ఉన్న కాసేపైన పొందిగా లంగావాణి లేసుకో, వెళ్ళు.
ఏమిటమ్మా అమ్మాయి ఏదో అల్లరి చేస్తున్నట్టుగా ఉంది.
మీరా పరమేశం గారు? రెండు రెండు కూర్చోండి. ఏం పిల్లవనండి, ఈడొచ్చిన పిల్లకి ఇంకా అల్లరేమిటి చెప్పండి. పెళ్లి చేసేస్తే బాధ్యత తీరిపోతుందని నేను ఆలోచిస్తుంటే దానికి ఇంకా కాలు కుదరలేదు. ఏమిటోలేండి. అవును, మీరేంటి ఇలా వచ్చారు?
అదమ్మా, అది
ఆ లక్ష్మి కాఫీ పట్రా. చెప్పండి.
మరేం లేదమ్మా, వెంకటేశ్వరరావు గారు, అదే మీ బావగారు లాయర్ నోటీస్ పంపించారు.
లాయర్ నోటీసా?
అవునమ్మా, మీరు అనుభవిస్తున్న ఈ ఆస్తి అంతా మీ భర్త గారి స్వార్జితం కాదని, వారసత్వంగా పెద్దలిచ్చిన ఆస్తిలోని ఆయన వాటాని ఏనాడో విందులకు విలాసాలకు ఖర్చు చేశారని,
పరమేశం గారు,
ఈ కారణాల వల్ల మీకు విధవరాలి భరణం మాత్రమే లభిస్తుంది.
పరమేశం గారు చాలు, ఇక వినలేను. పరమేశం గారు, ఒంటరాడదాన్ని, నాకు ఆ పిల్ల దానికి నేను తప్ప మరో దిక్కులేని అనాథలం. మాకిలా అన్యాయం చెయ్యాలనుకోవడం ఆ పెద్ద మనిషికి తగిన పనేనా? తగిన పనేనా చెప్పండి.
ఊరుకోండమ్మా, ఇంతలోనే ఏం జరిగింది? మేమంతా లేము. నోటీస్ ఇవ్వగానే సరిపోయిందా? కోర్టులో నెక్కమన్నాడు చూద్దాం. ఈ పరమేశం అంటే మాటలా? పదహారు బీరువాలున్నాయి నా దగ్గర నా పుస్తకాలు.
కోర్టులు కేసులు ఎందుకండి? వాళ్ల ఉద్దేశం ఎలా ఉన్నా మనం మాత్రం తగుకు సిద్ధంగా లేవు. మంచిగానే సమాధానం చెప్పి పంపించండి. ఆయన వారసత్వ పాస్తిగా వచ్చిన పొలం పుట్ర మనకేం అక్కర్లేదు, అంత వాళ్లనే అనుభవించమనండి. కానీ ఆయన స్వార్జితం మాత్రం నా బిడ్డకే చెందాలి.
అలాగేనమ్మా, అతని తరఫు లాయర్ కూడా నాకు బాగా తెలిసినవాడే. అతనితో రేపు సయోధ్యగా మాట్లాడి చూస్తాను. కాదు కూడదు అంటే కోర్టుకు ఎక్కక తప్పదు మరి.
అంతవరకు రాకుండానే చూడండి.
అలాగేనమ్మా, నా ప్రయత్నం నేను చేస్తాను. వస్తాను.
అమ్మా తల్లి, నీకు దండం పెడతాను. భోజనాల వేళప్పుడు గొడవ ఎందుకు గాని మీటర్ పన్నెండు రూపాయలు అయిందా? పోనీ ఆ రెండు తగ్గించుకుని పది వారే తల్లి.
ఏంటేంటి పది రూపాయలా? నేనంటే ఏదో ఎర్రి బాగుందని అనుకుంటున్నావా? నా పెళ్ళైన కొత్తలో మా అత్తారింటికి కాకినాడ వెళ్తే నేను, మా పింతల్లి, నా పెద్దాడి బిడ్డ, మా ఇద్దరు మేనత్తలు వెళ్తే పది రూపాయలు కావాల.
దేంతో?
రైల్లో. రాత్రి బెజవాడలో ఎక్కితే తెల్లారిపాటి కాకినాడలో దింపేశాడు. తెల్లవార్లు ప్రయాణం చేసిన అలుపు సొలుపు ఉందా? నీ టుక్కు టుక్కు బండిలో అక్కడెక్కి ఇక్కడ దిగానో లేదో నడువులు జారిపోయినాయి. ఏం బండి అయ్యా నీ బండి? బండలావా మొద నష్టం బండి. అదే రైలు అయితే పడుకోటానికి బల్లలుంటాయా? హాయిగా గాలేయటానికి ఫ్యాన్ ఉంటదా? ఇట్టాడి పిల్లలకి ఏదన్నా అవసరం వస్తే ఆ ఎల్టాకి లెట్రిన్ ఉంటదా? ఇన్ని సదుపాయాలున్నా పది రూపాయలు కూడా కావు.
అమ్మా తల్లి, నీకో దండం, నీ లెక్కకో దండం.
పాపం ఏడు చేస్తున్నాడు, వదిలేవే బామా.
పాపం ఏడు చేస్తున్నాడు, వదిలేవే బా అమ్మ, నీ మూలనే ఇదంతా. ఇదిగో అబ్బాయి, ఈ నాలుగు రూపాయలు తీసుకెళ్ళు. వద్దంటావా నీ కర్మ, ఇది కూడా ఇవ్వను.
ఓయ్, ఇచ్చింది తీసుకుని వెళ్ళవయ్యా. ఆవిడ ఇంకా పుణ్యాత్మురాలు గనక ఆ మాత్రమైనా ఇస్తాను. నేనైతే అది కూడా ఇచ్చేవాడిని కాదు.
ఆ తెలుస్తూనే ఉంది మోహం.
ఈవిడ్ని చూస్తాంటే బేరాలాడి విసిగించాలనిపిస్తాందంటయ్యా. నాకైతే మా అమ్మ గుర్తొస్తాను.
<laughs> నా నాయనే, నా బంగారమే, ఏ తల్లి కన్న బిడ్డవో న్యాయం చెప్పావు బాబు.
పొద్దున ఎవడ మొహం చూశానో అది కూడా మీరే ఉంచుకోండి.
ఓయ్, నీ రుణం మాకెందుకయ్యా? అదేదన్నా ఉంటే నేనే ఆవిడికి రుణపడతా. అట్టాగైనా వచ్చే జన్మలో ఈ తల్లి కడుపున పుడితే అంతే చాలు.
పిత్తి నాన్న, ఎంత అభిమానమో. ఏ ఊరయ్యా మీది?
చెప్తా పదండి, హాయిగా హోటల్కి వెళ్ళి మాట్లాడుకుందాం. రారా డెంపక.
నా పేరు డెంబక్క కాదు, బుజ్జి.
సరేలేరా పద.
ఏం కావాలి సార్?
ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతీ, ఉప్మా అన్ని రకానికి అరడజన్ ప్లేట్లు బట్రా.
అన్నెందుకు బాబు?
తీసుకోండమ్మా, నా తృప్తి కోసం. స్వీట్ ఏముందాయా? ఒక అరడజన్ ప్లేట్లు బట్రా. ఓ తిన్నంత తినండి, వద్దంటే వదిలేయండి, నో ప్రాబ్లం.
ఓకే సార్.
ఏమిటో నిన్ను చూస్తుంటే ఒట్టి సత్యకాలం మనిషిలా కనిపిస్తున్నావు. ఏం ఉద్యోగం చేస్తున్నావు బాబు?
కోర్టులో
లాయరా?
భలే కనిపెట్టేసావే.
మా నాయనే చూడటానికి వేలుడే కాని మా బంగారు కొండకు బుర్ర గట్టిదేనయ్యా. రేపు వీడి పుట్టినరోజు, కొత్త బట్టలు కొందాం కదా అని ఇలా తీసుకొచ్చా. బస్సులో వెళదాంరా అంటే ఆహా ఆటో కావాలన్నాడు కుర్ర సన్నాసి. పోనీలే వాడి సరదా ఎందుకు కాదనాలనుకుంటే ఆ త్రాష్టుడు దొరికాడు.
అసలు మంచితనానికి రోజులు కాదులేండి. ఎవరన్నా నమ్మాలో ఎవరన్నా నమ్మకూడదో కూడా తెలియట్లే. తీసుకోండి. గోల్డ్ ఫ్లేక్ కింగ్స్ ప్యాకెట్ అగ్గిపెట్టే బట్రా.
డబ్బులు ఇవ్వండి.
క్యాష్ లో తీసుకోవయ్యా, బిల్లులో వేసుకో.
నెమ్మదిగా తిను, నెమ్మది, నో ప్రాబ్లం.
ఇదిగోండి సార్.
ఐస్ క్రీమ్ తింటావా?
వద్దు బాబు, ఐస్ క్రీమ్ తింటే వాడికి జలుబు చేస్తుంది.
పర్లేదులేండి, ఏమేం వెరైటీలు ఉన్నాయో కనుక్కొస్తా, మీరు కానివ్వండి, నో ప్రాబ్లం, నెమ్మదిగా కానివ్వండి.
Sir sir bill.
ఏమయ్యా, నీకేమన్నా బుద్ధి ఉందా? ఏసీ రూమ్ లో కూర్చున్నాను, నాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా లోపల తింటానే ఉన్నారు. నాలాంటి జెంట్లీమన్ను పట్టుకుని బిల్లు అంటావా? ఎక్కడా మీ ఓనరు? పిలవాయా, పిలు.
సారీ సార్, మీరు ఇక్కడే కూర్చున్నారనుకుని.
మళ్ళీ అదే తప్పుడు కోతకొస్తావు. ఇక్కడ నేనేంటి, నా లెవెల్ ఏంటి, ఇక్కడ కూర్చోవడం ఏంటయ్యా? అసలు ఇలాంటి డబ్బా హోటల్కి రావడం నాదయ్యా బుద్ధి తక్కువ.
ఓరీడమ్మ కడుపు మాడా, ఆడెవడో నన్ను తీసుకురావటం ఏంటి? డబ్బు డబ్బని మీరంతా నా ఎంట పట్టమేంటి? మీ మొఖాలు మండ.
ఏమో మాటలు మర్యాదగా రాని.
నీ ముఖానికి మర్యాద ఏమిట్రా ముదనష్టం సచ్చినాడా? ముందా సచ్చినాడిని తీసుకురా.
ఇంకెక్కడ, ఎప్పుడో జారుకున్నాడు. పైగా మాది డబ్బా హోటల్ అంటాడా? తేరగా తినడానికి వచ్చారా? బిల్లు అరవై రూపాయలైంది. కడతావా పిండి రుపుతావా?
పిండి రుబ్బే కర్మ నాకేమిట్రా ముదనష్టపాడ? ఆ తింటాం చాలే ఇకలే. అరవయ్యా నీ శారదమా ముదనష్టపేళ. ఏ ఏదో మొఖం చూసి తగలడ్డాను, అంతా ఇట్టగే ఉంది. ఇదిగో ఈ ఇరవై రూపాయలు ఇక్కడ తగలేస్తున్నా, మీ సావు మీరు తాగండి. రారా రా.
అమ్మగారు, మీ బావగారు వచ్చారండి.
వెంకటేశ్వరరావు గారా?
అవునమ్మా.
ఏండో మరదల మాణిక్యాంబ గారు, పొద్దుటే ఈ ఎదవదిగడ్డాడేటి అనుకుంటున్నావా? ఏళపాళ లేకుండా రావడానికి నేనేమన్నా సన్నాసేదనా? నేను నోటీస్ పంపినందుకో నువ్వు జవాబు పంపావు కదా, అది చదివి ఓర్ నాయన ఓర్ నాయను నా మరదలకి ఇంత లిటిగేషన్ తెలిసిపోయింది ఏటి అని డంగైపోయా. నీ తెలివి చూసి బావగాడు కళ్ళు తేలేసి కాళ్ళు ఒట్టుకోవడానికి వచ్చాడు అనుకుంటున్నావా? నేనేమన్నా సన్నాసేదవనా? చూడు, ఒకటి రెండు కాదు, నెల రోజులు టైం ఇస్తాను. అంటే ఏంటన్నమాట గేస్ పీరియడ్. ఈ లోపల మర్యాదగా ఆస్తి అప్పచెప్పావనుకో ఓకే, లేదనుకో నువ్వు నీ కూతురు రాజమండ్రి రైలు అంతిన దగ్గర గోదాట్టు తేల్తారు. నేనేమన్నా సన్నాసేదవనా? వస్తా మరి.
కరెక్ట్ గా వన్ మంతే.
బాబాయ్ బాబాయ్, నా బర్త్డే డ్రెస్ చూడు.
ఆ, సూపర్, బ్రహ్మాండం.
చూడకుండానే చెప్తావేంటి? చూడు.
ఎంత చూస్తే కళ్ళు తిరిగి పడిపోతారా?
పర్వాలేదులే, నేను పట్టుకుంటేగా.
కింద దిగి చూస్తారా?
చూస్తావా? చూడలేకపోతావా?
రే రే రే, బ- బుజ్జి, చెప్పేది
లాగేస్తా.
ఒరే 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 బుజ్జి, పుట్టినరోజు కూడా అల్లరేమిట్రా నాన్న?
బుజ్జి.
నా బంగారు తండ్రి కాదు, అల్లరి చేయకు. ఒక ముద్దు పెట్టు.
నా బర్త్డే గ్రీటింగ్స్ చెప్పు.
ఆ కథలన్నీ నాకేం తెలుసురా.
కథలు కావే, హ్యాపీ బర్త్డే టు you అని పాడాలి.